హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చిన్నపాటి వీడియో అండి. ఏంటి అంటే నేను నిన్న మొక్కలు చాలా లైట్ ప్రూనింగ్ చేశాను. అందుకని వాటికి ఇప్పుడు మనం ఒక లిక్విడ్ రూపంలో మనము స్ప్రే చేస్తే మొక్కలు హెల్తీగా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఒక లిక్విడ్ చూపిస్తున్నాను. అది మీకు అందరికీ తెలుసు, అయినా కానీ నేను చూపిద్దామని చేసి వీడియో తీస్తున్నాను. అయితే ఒకటి నాది ఒక చిన్న విన్నపం అండి. ఏంటి అంటే మనము ప్లాస్టిక్ చాలా తక్కువగా వాడుకోవాలి అనేది నా ఆలోచన అండి. అందుకని చెప్పేసి ఈ ఆలోచనలో భాగంగా నేనైతే ఒక చిన్న పాటి ప్రయత్నం అండి నాది ఇది. ఏంటి అంటే నేను క్లాత్ బ్యాగ్స్ స్టిచ్ చేస్తానండి. ఈ క్లాత్ బ్యాగ్స్ స్టిచ్ చేసి నేను అందరికీ ఇస్తూ ఉంటానండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ట్రావెల్కి వెళ్ళేటప్పుడు కొంచెం పెద్ద బ్యాగులే కుట్టుకోవచ్చండి. కానీ మనం ఎక్కడికైనా బజార్కి వెళ్ళాలనుకుంటే మనం చిన్న వాటి బ్యాగులు మనము ఇలా రెడీ చేసుకోవచ్చండి. తర్వాత ఇవి చిన్నపాటి పర్స్ మాదిరిగా అండి ఇలాంటివి. ఎందుకంటే చాలా వరకు మనము ప్లాస్టిక్ని తగ్గించాలా అనేది నా ఆలోచన అండి. అందుకోసమై నేను ఇలాంటివన్నీ స్టిచ్ చేస్తూ ఉంటానండి. ఇంట్లో స్టిచ్ చేసేసి నేను తర్వాత అందరికీ పంచుతూ ఉంటానండి. అయితే నాకు కొన్ని ఆర్డర్స్ మీద కూడా వస్తూ ఉంటాయండి. కొంచెం పెద్ద బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు, ఇలాంటివి లంచ్ బ్యాగులు, పిల్లలకి లంచ్ బ్యాగులు ఇలాంటివన్నీ ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి. అయితే నేను కుడుతూ ఉంటాను, కుట్టి అందరికీ పంపిస్తూ ఉంటానండి. అందుకని చెప్పేసి నేను వీడియో తీశానండి. ఇది మనము ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మనం ప్రయత్నిద్దామండి ప్లాస్టిక్ని వాడటము. అయితే ఇప్పుడు నేను మీకు ఒక లిక్విడ్ చూపిస్తానండి. లిక్విడ్ ఏం కాదు, అది మామూలుగా అందరికీ తెలుసండి. అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ నేనైతే మొత్తం మీద 1 కేజీ అలా తెచ్చి పెట్టుకుంటానండి. తెచ్చి పెట్టుకొని వాటర్లో కొంచెం డైల్యూట్ చేసేసుకొని అవి నేను మొక్కలకి స్ప్రే చేస్తానండి. చూడండి, వాటర్లో ఒక 1 లీటర్ వాటర్ తీసుకొని 2 స్పూన్స్ అయితే నేను ఎప్సమ్ సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని మనము ఇలా మొక్కల్లో స్ప్రే చేసుకుంటే ఆకులు మంచిగా హెల్తీగా ఉంటాయండి, గ్రీనిష్గా ఉంటాయి, వాడిపోకుండా. మొక్కలు నిన్ననే ప్రూనింగ్ చేశాను కదా, అవి డిప్రెషన్ వెళ్ళిపోకుండా మంచిగా ఉంటాయండి హెల్తీగా. అందుకని చెప్పేసి నేను ఇది స్ప్రే చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగే చేయండి, మీకు మొక్కలు కూడా మంచిగా హెల్తీగా ఉంటాయి.
చూడండి, ఇలా మొక్కలు మొత్తం తడిసిపోయేలాగా మనము అన్ని మొత్తం మొక్కలన్నీ తడిసిపోయేలాగా మనము ఈ ఎప్సమ్ సాల్ట్ వాటరు స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటాయండి మొక్కలు. అయితే ఈరోజు మనము హార్వెస్ట్ చేసుకుందాము అనుకున్నాం కదా, బీరకాయలు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని బీరకాయలు కూడా ఉన్నాయండి. అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటూ మీకు ఈ చిన్నపాటి ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామనేసి అదే ఈ ప్లాస్టిక్ని అవాయిడ్ చేసే పద్ధతి ఆలోచన నాకు వచ్చింది, మీతో షేర్ చేసుకున్నానండి. అది మీకు నచ్చితే మాత్రం మీరు కూడా మన వంతు ప్రయత్నం మనం చేద్దామండి ప్లాస్టిక్ మీద. ఓకేనా అండి? చూస్తున్నారు కదా, మనం అదే స్ప్రే చేసుకునేదానికి అంతా రెడీ చేసుకొని నేను ఇప్పుడైతే వెదర్ కొంచెం చల్లగా ఉందని చెప్పేసి స్ప్రే చేస్తున్నాను. మంచి ఎండలో వస్తే మనం కూడా చేయలేము కదండి, అందుకని చెప్పి ఉదయాన్నే వచ్చేసాను. చూడండి, ఓకేనండి, మీకు నచ్చిందా? బాయ్.